హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా చాలా మందికి ఇది ఒక ఫేవరెట్ సీరియల్ అయిపోయింది. ఎందుకంటే నిజంగానే వాళ్ళల్లో వీళ్ళ నిజ జీవితాన్ని చూసుకొని కొంతమంది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంటారు అంటే ఇటువంటి భర్తను కూడా మార్చుకునే భార్యలు చాలామందే ఉంటారు ఈ లోకంలో. సో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఈ సీరియల్ చూస్తూ. ఇక దేవా అయితే చెప్పే మాటల్ని మిధున వింటూ ఉంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. సో ఈ సీరియల్లో స్టార్టింగ్ నుంచి తను ఎంతగా ద్వేషించాడో మిథునని ఇప్పుడు అంతగా ప్రేమించడం, ఆ మాటల్ని చెప్తూ ఉంటే మిధున నిజంగా నువ్వు ఇంత లగ్జరీ లైఫ్ని నా కోసం వదులుకొని ఇన్ని అంటే ఎన్నో కోరిన తిండి తినచ్చు, కోరిన కార్ ఎక్కచ్చు, సో ఎంతో లగ్జరీగా ఉన్నింది నీ లైఫ్ అంతా. బట్ నేను తిండి పెట్టకపోయినా, నేను నానా మాటలు అడిగినా కానీ వాటన్నిటిని భరించి నా కోసం నువ్వు నిలబడ్డావు చూడు, నిజంగా నీలాంటి వాళ్ళని నాకు ఇచ్చినందుకు నేను దేవునికి చాలా thanks చెప్పుకోవాలి అన్నట్టుగా తను మిధున గురించి పొగుడుతూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అక్కడ నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రాయి లాంటి నన్ను ఇంతగా మార్చిన నీకు ఏమివ్వగలను, నువ్వు అనుకున్న ఆ మాటని నేను చెప్తాను అని చెప్పి చెప్తూ ఉంటే అందరూ ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్ళైతే మెలుగు అంటే వస్తూ ఉంటాయన్నమాట. ఇక దేవా అయితే మిధున నిజంగా నువ్వు రాయిలాంటి నన్ను ప్రేమ అంటే ప్రేమ అనేదాన్ని నాకు పరిచయం చేశావు, ఇప్పుడు నా గుండెల్లో ప్రేమతో నిండిపోయింది. సో ఒక వ్యక్తి మంచిగా మారాలన్నా ఒక వ్యక్తి ప్రేమించాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. సో నాలో కూడా ప్రేమ ఉంది అని నువ్వే రుజువుపరిచావు నీ ప్రేమ ద్వారాను. కాబట్టి నీలాంటి అమ్మాయి నా జీవితంలోకి రావడం నిజంగా నేను ఎంతో అదృష్టం చేసుకున్నానని చెప్పి చెప్తూ ఉండి ఆ స్టేజ్ మీదకి రా మిధున అని చెప్పి పిలుస్తాడు తను. ఆ మిధున అయితే ఇక పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వచ్చేస్తే దేవా I love అని చెప్పి సారీ I love you అని చెప్పి కింద కూర్చుంటాడు. ఇక అక్కడి నుంచి ఆదిత్య వచ్చేసి ఆ యొక్క కిల్లర్కి సైగ చేస్తాడు, ఇక కానివ్వు బుల్లెట్ని అంటే షూట్ చెయ్యి అన్నట్టుగా. ఇక పాప మోకాళ్ళ మీద ఎప్పుడైతే దేవా కూర్చుంటాడో ఆ బుల్లెట్ కరెక్ట్గా మిథున గుండెల్లోకి దిగిపోతుంది. నిజంగా ప్రతి ఒక్కరూ స్టన్ అయిపోతారు, ఏంటి సడన్గా ఇది, ఈ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి చాలా స్టన్ అయిపోతాడు. దేవా అయితే అసలు షాక్ అయిపోతాడు. పాపం ఇన్ని రోజులు తన మనసులో దాచుకున్న ప్రేమంతా చెప్పాలి అని ఒక్కసారిగా అనుకున్న టైంకి ఇది జరగడం అనేది తనకైతే రియల్గానే షాక్ అనిపించింది. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. సడన్గా ఇక మిథున పెద్దగా అరిచి కింద పడిపోతుంది. ఇక అందరూ కూడా ఈ బుల్లెట్ ఏంటి అసలు ఇది ఏం జరిగింది అని రియలైజ్ అయ్యేసరికి ఒక 2-3 మినిట్స్ అక్కడంతా నిశ్శబ్దం అయిపోతుందన్నమాట. సో ఇక దేవా అయితే పెద్దగా వచ్చేసి మిథునా అని చెప్పేసి తనని పట్టుకోవడం, ఇక అందరూ పేరెంట్స్, ఇన్లాస్ అందరూ అక్కడ ఉన్న వాళ్ళంతా మిథున దగ్గరకు వచ్చేసి చూస్తూ ఉంటారు. ఇక కిల్లర్ అయితే అక్కడి నుంచి త్వర త్వరగా జంప్ అయిపోతాడు. సో ఎందుకంటే ఎవరికి కనపడకూడదు కదా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య అయితే అసలు ఏంటి, నేను ఎవరిని చంపమంటే వీడు ఎవరిని చంపాడు అన్నట్టుగా షాక్లో అయితే ఉండిపోతాడు. సో ఇక వీళ్ళంతా హాస్పిటల్కి త్వర త్వరగా తీసుకుని వెళ్ళిపోతారు మిథునని. ఇప్పుడు ఏం జరుగుతుంది, చాలా క్రిటికల్ కండిషన్లో ఉందని డాక్టర్స్ అయితే చెప్తున్నారు. ఇక దేవా పరిస్థితి ఎలా ఉందంటే అస్సలు ఆ ఊపిరి ఆడనంత విధంగా, ఎందుకంటే ఇప్పటి వరకు ద్వేషించిన తన భార్యని ఇప్పుడు తను ఎంత మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడో అందరూ చూస్తూనే ఉన్నారు. గత కొన్ని రోజులుగా తన మీద తను కిడ్నాప్ అయినప్పుడు కూడా తను ఎంత అల్లాడిపోయాడో అందరూ చూశారు కదా. ఇప్పుడు మిథునకి ఇలా జరిగేసరికి నిజంగా తనైతే చాలా అంటే చాలా ఫీల్ అయిపోయి అసలు నా మిథునకి ఏమైంది, అసలుకి నా మిథునకి ఎవరు ఇలా చేశారని చెప్పేసి చాలా అంటే బాధపడుతూ దాన్ని హాస్పిటల్కి తీసుకొచ్చేసాడు. తను బ్రతకాలి ఖచ్చితంగా, తనకేం కాకూడదు అని చెప్పేసి తను చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక డాక్టర్స్ అయితే ఇక వెంటనే ఆపరేషన్ చేయాలి, ఈమెకి బ్లడ్ ఎక్కించాలి, ఇట్లాగా ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటే వీళ్ళు పాపం బయట అయితే మిథున వాళ్ళ నాన్నైతే ఇక గుండె పట్టేసుకొని మరీ అసలుకి ఏమవుతుంది నా బిడ్డకి, అసలు ఇది ఎంత ఏంటి, అసలుకి ఏం జరుగుతుందని ఎవ్వరు కూడా అంటే బుల్లెట్ అనే విషయాన్ని వీళ్ళ మైండ్లోకి అసలు రావట్లేదు. అసలు ఇది ఎలా జరిగింది, అసలు ఇప్పుడు ఎలా బ్రతుకుతుంది నా కూతురు అని చెప్పేసి వీళ్ళంతా ఆలోచిస్తూ ఉన్నారనమాట కంగారుతో. ఇక వచ్చేసరికి డాక్టర్ వచ్చి డాక్టర్ని అడగగానే కొంచెం ఎట్లా ఉంది మిథున, బాగానే ఉంది కదా, త్వరగా రికవరీ అయిపోతుంది కదా అని దేవ అడుగుతుంటే లేదు కొంచెం క్రిటికల్గా ఉంది, సో మీరు కొంచెం కంగారు పడద్దు అని చెప్పి చెప్పగానే ఇక దేవాకైతే లేదు లేదు నా గుండె చెప్తుంది మిథున కంపల్సరీ బ్రతుకుతుంది, తను నవ్వుతూ ఇక్కడికి వస్తుందని నా మనసు చెప్తుంది అనగానే ఇక డాక్టర్ కూడా మీరు అలాగే హోప్ పెట్టుకొని ఉండండి, అప్పుడే కదా దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు, మా ప్రయత్నం మేము చేస్తున్నాము, మీరు హోప్ని వదలదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక దేవాకి ఇంకా అసలుకి చాలా టెన్షన్ వేసిపోతుంటుంది, అయ్యో నా మిథునకి ఏమైపోయింది అని చెప్పేసి. ఇక దాంతో ఇదంతా ఇలా హాస్పిటల్లో జరుగుతూ ఉండంగానే ఇక ఆదిత్య అయితే ఆ కిల్లర్ వీళ్ళిద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. ఇక ఆ కిల్లర్ని బాగా కొడుతూ ఉంటాడు ఆదిత్య. ఏంట్రా నువ్వు ఏం చేసావు అసలుకి, నేను ఎవరిని చంపమంటే నువ్వు ఎవరిని చంపావు అసలుకి అని చెప్పేసి వాడిని బాగా కొడుతుంటే, సార్ సార్ నన్ను ఏం చేయమంటారు సార్, అక్కడ కరెక్ట్గా నేనైతే దేవాకే గురిపెట్టాను, కానీ కరెక్ట్గా దేవా మోకాళ్ళ మీద కూర్చునేసరికి అది పోయి మిథునకు తగిలింది అని చెప్పగానే ఇక ఏదేమైనా కానీ నీకు చంపడం కూడా రాదు, నువ్వు ఒక సీనియర్ కిల్లర్వి, అసలుకి ప్రొఫెషనల్ కిల్లర్ అని చెప్పి ఇంత డబ్బులు తీసుకున్నావు, నువ్వు అసలుకి మనిషివేనా అని చెప్పి వాడిని బాగా కొడుతూ ఉంటాడనమాట.
ఇక వాడైతే నిన్నేం చేయమంటారు సార్, అతను కింద కూర్చుంటాడని నాకు తెలియదు కదా అని చెప్పి వాడైతే చెప్తూ ఉంటాడు. ఇక తను మిధున నా భార్యరా, నా భార్యనే నువ్వు చంపేశావంటే ఇప్పుడు తను సీరియస్ కండిషన్లో ఉంది, మరి ఏమవుతుందో ఏంటో, ఆ దేవాగాడిని చచ్చిపోయి ఉంటే బాగుండేది అని చెప్పేసి చాలా చెప్తూ ఉంటాడు అనమాట. ఇలా చెప్తూ ఉన్న టైంలో ఇక వీడికి అనుమానం వస్తుంది. ఇప్పుడు దేవా కానీ ఈ విషయం అంతా వాడు కానీ లాగాడంటే పోలీసులు, ఎందుకంటే జడ్జి గారి ఇంట్లోనే ఇటువంటి కాల్పులు జరిగాయంటే ఊరికే వదిలిపెడతారా ఎవరైనా కానీ. ఇప్పుడు వాళ్ళంతా ఎంక్వైరీ చేశారంటే నీ పేరు బయటకు వస్తుంది, నీతో పాటు నా పేరు కూడా బయటకు వస్తుంది. సో ఇక ఇద్దరం జైల్లో వెళ్ళి కూర్చోవాలి. అది కూడా కాక దేవా కానీ తెలిసిందంటే వాడు చిరుత పులిలాగా ఇక వెంటాడుతాడు, వేటాడుతాడు, వాడి చేతిలో నేను చచ్చిపోవడం ఖాయము. సో వాడికి కానీ కొంచెం అనుమానం వచ్చిందన్నా కానీ ఇక మనల్ని ప్రాణాలతో ఉంచడురా అని చెప్పేసి ఇప్పుడు ఆదిత్యకి భయం మొదలైందనమాట. అసలు ఏం జరుగుతుందో, ఇప్పుడు మిథున పరిస్థితి ఏమవుతుందో, తర్వాత నా పరిస్థితి ఏమవుతుందో అనే ఒక టెన్షన్ మొదలైపోయింది. ఇక పోలీసులు కూడా ఖచ్చితంగా ఎంక్వైరీని అయితే మొదలు పెడతారు. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి మాత్రం త్వరగా వెళ్ళిపోయి, ఎక్కడికైనా వెళ్ళిపోయి, ఇంకా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి నువ్వు కంటికి కనిపించకూడదు, దూరంగా వెళ్ళిపోవాలని చెప్పేసి వాడికి బాగా వార్నింగ్ అయితే ఇచ్చేస్తాడు. ఇక వాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోతాను సార్, నేను ఇక్కడ ఉండను అని చెప్పేసి అతను కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసరికి ఇంకొక డాక్టర్ అయితే ప్రతిసారి కూడా ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కానివ్వండి, ఏదన్నా ఆపరేషన్స్ జరిగేటప్పుడు హస్బెండ్ యొక్క సిగ్నేచర్ తీసుకుంటారు కదా, అంటే మా బాధ్యత ఏమీ లేదు, ఏదన్నా అయితే రిస్క్ ఏదన్నా జరిగితే హాస్పిటల్కి సంబంధం లేదు అన్నట్టుగా సైన్ తీసుకుంటారు కదా. సో అక్కడికి ఒక డాక్టర్ వచ్చేసి మీలలో ఎవరు మిథున గారి హస్బెండ్, అతను సంతకం పెట్టాలి అనగానే ఇక ఇక్కడ కూడా త్రిపుర గందరగోళం చేస్తుందన్నమాట. ఇంత సిచ్యువేషన్లో కూడా అదేంటి తన భర్తే పెట్టాలా, వాడు ఒక వెధవ, అసలు వాడి చేత పెట్టించము, మా మామయ్య గారే పెడతారు సంతకం అనగానే ఇక అక్కడ డాక్టర్ వచ్చేసి మీరు ఇట్లా మాట్లాడకూడదు, భర్త ఉండగా భర్తే సంతకం పెట్టాలి, అంతేకాని తండ్రి ఇంకెవరు పెట్టకూడదు, సో భర్త ఎవరో వాళ్ళనే రమ్మనంటే, ఏయ్ నువ్వేంటి అట్లా చెప్తున్నావు, తండ్రి కంటే ఇక వాడెవడో ముక్కు మొహం తెలియని ఆ భర్త ముఖ్యమా, సో లేదు భర్త పెట్టడు మా మావయ్య పెడతాడని అక్కడ కూడా గొడవ. ఇక వాళ్ళ అన్నయ్య కూడా, మిథున వాళ్ళ అన్నయ్య కూడా మా నాన్నే పెడతాడు సంతకము, వాడు పెట్టడు, వాడు అసలుకి మంచోడు కాదు అని ఇట్లా అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా అందరూ అక్కడ కూడా షాక్ అవుతారు, ఏంటి వీళ్ళు ఇక్కడ కూడా అని. ఇక డాక్టర్ మాత్రం గట్టిగా చెప్పేస్తాడు, మీ గొడవలు ఏదన్నా ఉంటే ఇంట్లో చూసుకోండి, బట్ భర్త మాత్రము సంతకం పెట్టాల్సిందే అనగానే ఇక దేవ అక్కడికి వచ్చేసి ఏంటి డాక్టర్ ఎందుకు ఇది సంతకం అంటే, ఇట్లా ఇది ఒక ఫార్మాలిటీ సార్, ఒకవేళ ఆమె చనిపోయినా లేకపోతే ఏమన్నా అయినా మాకు సంబంధం లేదనగానే ఇక దేవా కోపం వచ్చేసి డాక్టర్ కాలర్ పట్టుకొని మరి ఏంటి నువ్వు డాక్టర్వే కదా, నువ్వు ప్రాణాలు పోయాల్సిన వాడివి, చచ్చిపోతుంది ఇవన్నీ అంటున్నావు అని చెప్పేసి చాలా తిట్టేస్తాడు ఇంక డాక్టర్ని.
ఇక దాంతో దేవ వాళ్ళ నాన్న ఏంట్రా ఏం చేస్తున్నావు అనగానే స్పృహలోకి వచ్చినట్టు సారీ డాక్టర్, నాకు మిధున చనిపోతుందనే మాట వినగానే నా వళ్ళంతా అసలు ఒకలాగా అయిపోయింది, సారీ సారీ అని చెప్పేసి ఆ డాక్టర్కి సారీ చెప్పి ప్లీజ్ ఎలా అయినా బ్రతికించండి అని చెప్పి దేవా సంతకం పెడతాడు. ఇక్కడ వచ్చేసరికి ఈ యొక్క సూర్యకాంతానికి ఇప్పుడు అనుమానం అయితే వస్తుంది వాళ్ళ భర్తకి తనకి. ఏంటంటే నేను పెద్ద గన్ తీసుకొని ఒక కిల్లర్ వచ్చాడు కదా, సో నేను వాడిని చూశాను, ఇప్పుడు పోలీసులు నన్ను కూడా పట్టుకొని వెళ్ళిపోతారేమో అని చెప్పేసి సూర్యకాంతం భయపడుతూ ఉండగానే నేను ఇది ఆదిత్య గారికి కూడా చెప్పాను, మరి అతను కూడా ఎందుకు పట్టించుకోలేదనగానే వాళ్ళ ఆయనకి అనుమానం వస్తుంది. అదేంటి తనకి చెప్పావా, అయినా ఆయన పట్టించుకోలేదా అంటే ఇక్కడ ఏదో మతలబ్ ఉంది అని చెప్పేసి వీళ్ళిద్దరు తింగర్ బుచ్చులైనా కానీ మంచిగా ఆలోచించారు. అంటే ఆదిత్య ఈ ప్లాన్ ఏదో వేశాడు, సో వీడే ఈ ప్లాన్లో ముఖ్యమైన భాగం అని వీళ్ళిద్దరికీ అర్థమైపోతుంది ఆదిత్యనే ఈ ప్లాన్ అంతా చేశాడని. మరి చూడాలి ఏం జరుగుతుందో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.